దసరా హిందువుల ముఖ్యమైన పండుగ. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు దేవీ నవరాత్రులు. పదవ రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి, శరన్నవరాత్రి అని పిలుస్తారు. చెడు మీద మంచి సాధించిన విజయానికి గుర్తుగా ఈ పండుగను విజయదశమి అని పిలుస్తారు. మరి ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం దసరా పదకొండు రోజులు వచ్చింది. దేవీ నవరాత్రులు ఏ రోజున ప్రారంభమై ఏ రోజున ముగుస్తాయి? అదేవిధంగా ఈ పదకొండు రోజుల్లో ఏ ఏ అలంకారాల్లో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు? అమ్మవారికి ఏ ఏ నైవేద్యాలను ఆ పదకొండు రోజులు సమర్పించాలి? అదేవిధంగా ఏ పువ్వులతో అమ్మవారిని పూజించాలి? అమ్మవారికి ఈ పదకొండు రోజుల్లో ఒక్కొక్క రోజు ఏ రంగు చీరను కట్టాలి? అదేవిధంగా అమ్మవారిని పూజించేటప్పుడు ఏ మంత్రాన్ని జపించాలి? అదేవిధంగా ఏం దానం చేస్తే, ఏ రోజు ఏ దానం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవీ నవరాత్రులు ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం అంటే ఆశ్వయుజ శుద్ధ పాడ్యమితో ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీ గురువారం ఆశ్వయుజ శుద్ధ దశమి తిథితో ముగుస్తుంది. మొత్తము కూడా పదకొండు రోజులు వస్తాయి. మొదటి రోజు ఇంద్రకీలాద్రిపై అమ్మవారిని బాలా త్రిపుర సుందరీదేవిగా అలంకరణ చేస్తారు. అఖండ దీపం పెట్టుకునేవారు, కలశస్థాపన చేసుకునేవారు ఈ రోజు అంటే సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన చేసుకోవాలి. ఇలా చేసి నవరాత్రి పూజను ప్రారంభించాలి. ఈ రోజు పూజను చేసేటప్పుడు లలితా త్రిశతి స్తోత్రాన్ని కానీ, లలితా అష్టోత్తరాన్ని కానీ, లలితా సహస్రనామాలు చదువుకుంటే చాలా మంచిది. ఈరోజు అమ్మవారికి బెల్లం పరమాన్నం, నిమ్మకాయ పులిహోర, పెసరకట్టు పాయసం నివేదన చెయ్యాలి. ఈరోజు అమ్మవారికి లేత గులాబీ రంగు చీర కడితే చాలా మంచిది. ఈరోజు పూజ చేసే సమయంలో ఎర్రటి మందారాలు, ఎర్రటి గులాబీలు అమ్మవారికి సమర్పించాలి. ఈరోజు రవికెల గుడ్డను తాంబూలంలో పెట్టి ఎవరికైనా పేదవారికి కానీ ముత్తైదువులకు కానీ దానంగా ఇస్తే చాలా మంచిది. ఈరోజు అమ్మవారిని అర్చిస్తే సంతానం కలుగుతుంది, శత్రునాశనం కలుగుతుంది, సకల శుభాలు కలుగుతాయి. ఇక దేవీ నవరాత్రుల్లో రెండవ రోజు శ్రీ గాయత్రీదేవి అలంకారంలో భక్తులకు దర్శనం ఇస్తారు. ఈరోజు అమ్మవారిని పూజించేటప్పుడు గాయత్రీ కవచం కానీ గాయత్రీ స్తోత్రం కానీ చదవండి. ఇలా చదివితే అమ్మ అనుగ్రహం లభిస్తుంది. ఈరోజు అమ్మవారికి అల్లం గారెలు, దద్దోజనం, పులిహోర నివేదన చెయ్యాలి.
అమ్మకు నారింజ లేదా కనకాంబరం రంగులో ఉండే చీరను సమర్పిస్తే చాలా మంచిది. ఈరోజు అమ్మను తామర పువ్వులతో కానీ కలువ పువ్వులతో కానీ అర్చిస్తే చాలా శుభం జరుగుతుంది. ఈరోజు వంకాయను అస్సలు తినకూడదు. ఈరోజు ఎర్రటి గాజులు ముత్తైదువులకు ఇస్తే చాలా మంచిది. ఈరోజు అమ్మవారిని పూజించడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, మనలోని తేజస్సు పెరుగుతుంది. దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవి రూపంలో అలంకరణ చేస్తారు. ఈరోజు పూజ చేసేటప్పుడు అన్నపూర్ణ స్తోత్రాన్ని కానీ అన్నపూర్ణ అష్టకం కానీ చదివితే చాలా మంచిది. ఈరోజు అమ్మకు దద్దోజనం, కట్టు పొంగలి, కొబ్బరి అన్నాన్ని నివేదన చేయాలి. ఈరోజు అమ్మవారికి పసుపు రంగులో లేదా గంధం రంగులో ఉండే చీరను సమర్పిస్తే చాలా మంచిది. ఈరోజు మల్లె పువ్వులతో అమ్మను అర్చిస్తే అంతా శుభమే జరుగుతుంది. ఈరోజు మీ శక్తి కొలది పేదలకు, అనాథలకు అన్న సంతర్పణ చేస్తే చాలా మంచిది. ఈరోజు అమ్మను పూజించడం వల్ల ధనధాన్య వృద్ధి కలుగుతుంది, వాక్శుద్ధి కలుగుతుంది, బుద్ధి వికాసము, సమయస్ఫూర్తి కలుగుతాయి. ఇక దేవీ నవరాత్రుల్లో నాలుగవ రోజు అమ్మవారిని శ్రీ కాత్యాయనీదేవి రూపంలో అలంకరణ చేస్తారు. ఈ రోజు అమ్మవారిని పూజించేటప్పుడు ఓం దేవి కాత్యాయన్యే నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఈ రోజు అమ్మవారికి అప్పాలు, పంచామృతం, తేనెను నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారికి సమర్పించే ప్రసాదాల్లో తేనె చాలా ముఖ్యమైనది. ఎందుకంటే అమ్మకు తేనె అంటే చాలా ఇష్టం. ఇక పూజ చేసే సమయంలో అమ్మను ఎర్రటి మందార పువ్వులతో పూజిస్తే అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక ఈ రోజు ఎరుపు రంగులో ఉండే చీరను అమ్మవారికి సమర్పిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజు ముఖ్యంగా అంటే ఈ నవరాత్రి పూజలో ముఖ్యంగా ఈ నాలుగవ రోజు తేనె లేదా బంగారంతో చేసిన మంగళ సూత్రాలు లేదా పసుపు కొమ్ములతో చేసిన మంగళసూత్రాలను దానంగా ఇస్తే చాలా మంచిది. ఈరోజు అమ్మవారిని పూజించడం వల్ల వైవాహిక ఆనందం, కోరుకున్న జీవిత భాగస్వామి లభిస్తారట. ఇక ఐదవ రోజు ఇంద్రకీలాద్రిపై అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో అలంకరణ చేస్తారు. ఈ రోజు అమ్మవారిని పూజించేటప్పుడు శ్రీం హ్రీం ఐం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని పఠించాలి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే అంటూ అమ్మను భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ రోజు అమ్మవారికి పూర్ణం బూరెలు, వడపప్పు, పానకం, కేసరితో చేసినటువంటి అన్నం నివేదన చెయ్యాలి. ఈ రోజు అమ్మవారికి గులాబీ రంగు చీర సమర్పిస్తే చాలా మంచిది.
ఈరోజు అమ్మను పూజించేటప్పుడు సన్నజాజులతో, తామర పువ్వులతో, సంపెంగలతో అర్చిస్తూ స్త్రీ సూక్తాన్ని కానీ లక్ష్మీ స్తోత్రాన్ని కానీ చదివి మీకు తప్పకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈరోజు ఉల్లిపాయను అస్సలు తినకూడదు. ఈరోజు మీ శక్తి కొలది సద్బ్రాహ్మణులకు దక్షిణ ఇవ్వడం లేదా పేదవారికి మీ శక్తి కొలది దాన ధర్మాలు చేయడం చాలా మంచిది. ఇక దేవీ నవరాత్రుల్లో ఆరవ రోజు అమ్మవారిని శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి రూపంలో అలంకరణ చేస్తారు. ఈ రోజు అమ్మవారిని పూజించేటప్పుడు లలితా అష్టోత్తరం చదివితే చాలా మంచిది. ఈ రోజు అమ్మవారికి దద్దోజనం, బెల్లం పరమాన్నం, చిల్లులేని అల్లం గారెలు నివేదన చేయాలి. ఈ రోజు అమ్మవారికి బంగారు రంగు చీర సమర్పిస్తే చాలా మంచిది. ఈ రోజు అమ్మను పూజించేటప్పుడు ఎర్రటి గులాబీలు లేదా ఎర్రటి కలువలతో అమ్మను పూజించాలి. అమ్మవారి శ్రీచక్రానికి కుంకుమతో అర్చిస్తూ లలితా అష్టోత్తరం కానీ లలితా సహస్రనామాలు కానీ చదువుకోవాలి. ఈ రోజు మీ శక్తి కొలది లలితా సహస్రనామాల పుస్తకాలు పంచిపెడితే అమ్మ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈరోజు అమ్మవారిని పూజించడం వల్ల సకల ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అఖండ కీర్తి మీకు కలుగుతుంది. ఇక దేవీ నవరాత్రుల్లో ఏడవ రోజు అంటే ఆశ్వయుజ శుద్ధ షష్ఠి రోజు అమ్మవారు శ్రీ మహాచండీదేవి రూపంలో భక్తులకు దర్శనం ఇస్తారు. ఈ రోజు అమ్మవారిని పూజించేటప్పుడు శ్రీ మహాచండీ స్తోత్రం కానీ శ్రీ మంగళ చండికా స్తోత్రాన్ని కానీ చదివితే చాలా మంచిది. ఈ రోజు మీకు వీలైతే ఏకభుక్తాన్ని పాటించండి. ఏకభుక్తము అంటే ఒక పూట భోజనం చేయడమని అర్థం. ఈరోజు అమ్మవారికి పులిహోర, బెల్లం పరమాన్నం, వడపప్పు నివేదన చేయాలి. ఈరోజు పసుపు లేదా బంగారు వర్ణంలో ఉండే చీరను అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. ఈరోజు పసుపు రంగు పూలతో అమ్మను అర్చించాలి. ఈరోజు బ్రాహ్మణులకు స్వయం పాకం లేదా దక్షిణతో కూడిన తాంబూలమిస్తే చాలా మంచిది. ఈరోజు అమ్మను పూజించడం వల్ల శత్రు భయం తొలగిపోతుంది. ఇక దేవీ నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు అంటే ఆశ్వయుజ శుద్ధ సప్తమి రోజు సోమవారం అమ్మవారిని శ్రీ సరస్వతీదేవి రూపంలో అలంకరణ చేస్తారు. ఈరోజు మూలా నక్షత్రం వస్తుంది. ఈరోజు అమ్మవారిని పూజించేటప్పుడు సరస్వతీమాత యొక్క ద్వాదశ నామాలు అలాగే సరస్వతీదేవి యొక్క స్తోత్రాలు పఠిస్తే చాలా మంచిది. ఈరోజు పులుపు అస్సలు తినకూడదు. ఈరోజు పాయసాన్నం, పరమాన్నం, దద్దోజనం, శాకాన్నం అమ్మకు నివేదన చెయ్యాలి. ఈరోజు తెలుపు వర్ణంలో ఉండే చీరను అమ్మకు సమర్పిస్తే చాలా మంచిది. ఈరోజు అమ్మను పూజించేటప్పుడు మల్లె పువ్వులు లేదా ఇతర సుగంధభరితమైన పువ్వులతో అమ్మను అర్చించాలి. ఈ పువ్వులు సమర్పించేటప్పుడు మారేడు దళాలతో కలిపి సమర్పిస్తే చాలా మంచిది. ఈ రోజు మీ శక్తి కొలది పేద విద్యార్థులకు పుస్తకాలను దానంగా ఇవ్వండి.
ఇక దేవీ నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు అంటే ఆశ్వయుజ శుద్ధ అష్టమి దుర్గాష్టమి రోజు అమ్మవారిని శ్రీ దుర్గాదేవి రూపంలో అలంకరణ చేస్తారు. ఈ రోజు అమ్మవారిని పూజించేటప్పుడు దుర్గా సహస్రనామాలు కానీ, దుర్గా స్తోత్రం కానీ, దుర్గా సూక్తం కానీ, లలితా సహస్రనామాలు కానీ పఠించాలి. ఇవేవీ చదవడం రానివారు ఓం దుమ్ దుర్గాయై నమః, ఓం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఈరోజు అమ్మకు పులగం, కదంబం, పులిహోర నివేదన చెయ్యాలి. ఈరోజు అమ్మను పూజించేటప్పుడు ఎరుపు రంగులో ఉండే పువ్వులు అంటే ఎర్రటి మందారాలు, ఎర్రటి గులాబీలతో అమ్మను అర్చిస్తే చాలా మంచిది. అదేవిధంగా తప్పనిసరిగా ఎర్రటి అక్షింతలతో అమ్మవారిని పూజించాలి. ఈరోజు అమ్మను పూజించడం వల్ల భూత ప్రేత పిశాచబాధలు తొలగిపోతాయి, శత్రువులపై విజయం కలుగుతుంది. ఈరోజు ముత్తైదువులకు ఎర్రటి చీరను తాంబూలంతో పెట్టి ఇస్తే చాలా మంచిది. ఇక దేవీ నవరాత్రుల్లో పదవ రోజు అంటే ఆశ్వయుజ శుద్ధ నవమి రోజు మహానవమి రోజు అమ్మవారిని శ్రీ మహిషాసుర మర్దినీదేవి రూపంలో అలంకరణ చేస్తారు. ఈ రోజు అమ్మవారిని పూజించేటప్పుడు చండీ సప్తశతి అలాగే ఖడ్గమాల పఠిస్తే చాలా మంచిది. ఈరోజు చింతపండు పులిహోర, గారెలు, పానకం, వడపప్పు, పాయసానాన్ని అమ్మవారికి నివేదన చెయ్యాలి. ఈరోజు ముక్కుపొడు రంగులో ఉండే చీర కానీ, కాఫీ రంగులో ఉండే చీర కానీ అమ్మకు ఇస్తే చాలా మంచిది. ఈరోజు నల్ల కలువలతో వివిధ రకాల సువాసనలు వెదజల్లే పువ్వులతో అమ్మవారిని అర్చించాలి. ఒక సద్బ్రాహ్మణుడికి స్వయంపాకం ఇవ్వాలి. ఈరోజు అమ్మవారిని పూజిస్తే ధైర్యం లభిస్తుంది, విజయం కలుగుతుంది. ఈరోజు ఆయుధ పూజ, పుస్తక పూజ చేస్తారు. ఈరోజు కూడా ఏకభుక్తాన్ని పాటిస్తే చాలా మంచిది. అంటే ఒక పూట మాత్రమే భోజనం చేస్తే చాలా మంచిది. ఇక దేవీ నవరాత్రుల్లో చివరి రోజు అంటే పదకొండవ రోజు ఆశ్వయుజ శుద్ధ దశమి రోజు అంటే విజయదశమి రోజు అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరీదేవి రూపంలో అలంకరణ చేస్తారు. ఈరోజు సప్తశతి స్తోత్రం కానీ లలితా సహస్రనామం కానీ పఠిస్తే చాలా మంచిది. ఇవి చదవడం రానివారు ఓం శ్రీ రాజరాజేశ్వరి మాత్రే నమః, ఓం శ్రీ రాజరాజేశ్వరి మాత్రే నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఈరోజు శాకాన్నం మహానివేదన చేస్తారు. ఈరోజు ఆకుపచ్చని రంగు చీరను అమ్మవారికి సమర్పించాలి. వివిధ రకాల పరిమళ భరిత పుష్పాలతో అమ్మవారిని అర్చించాలి. కుంకుమతో అమ్మవారిని అర్చిస్తూ సప్తశతి సహస్రనామాలు చదివితే చాలా మంచిది. ఈరోజు అమ్మవారిని పూజించడం వల్ల అపనిందలు తొలగిపోతాయి, శక్తి సౌభాగ్యం కలుగుతుంది, ముక్తి లభిస్తుంది. ఈరోజు పూజ పూర్తయిన తర్వాత మీరు పీఠం లేదా కలశాన్ని కదిలించి ఉద్వాసన చెప్పుకోవాలి. ఇవే దేవీ నవరాత్రుల్లో అమ్మవారి యొక్క పదకొండు అలంకారాలు.
పదకొండు అలంకారాలకు సంబంధించిన నైవేద్యాలు, అదేవిధంగా ఏ రంగు చీరను సమర్పించాలో, అలాగే ఏ మంత్రాలు పఠించాలో, ఏ విధానం చేయాలో వివరంగా ఈ వీడియోలో వివరించడం జరిగింది. ఆ అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మి నమో నమః.